అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు ఒక భారీ శుభవార్తనే చెప్పాలి. ఎందుకంటే నిన్నటి రోజున జరిగినటువంటి శాసన మండలి సమావేశం సందర్భంగా అక్కడ ఉన్నటువంటి మంత్రి గుమ్మడి సంధ్యారాణి గారు ఎవరికైతే ఆంధ్రప్రదేశ్లోని మహిళలకు 18 సంవత్సరాలు నిండి ఉంటాయో అటువంటి వారికి ఆడబిడ్డ నిధి అంటే మహాశక్తి అనే పథకం ద్వారా నెలకి 1500 రూపాయలు వారి ఖాతాల్లోకి జమ చేస్తామని ఆమె అక్కడ చెప్పడం జరిగింది. ఇప్పుడు వాటికి సంబంధించిన వివరాలని మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కడం కూడా మరవకండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి నేను ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ కొట్టి సపోర్ట్ చేయండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఒక మేనిఫెస్టోని తీసుకురావడం జరిగింది, సూపర్ 6 మేనిఫెస్టో. ఆ మేనిఫెస్టోలో ఆడబిడ్డ నిధి అనే పథకాన్ని కూడా చేర్చడం జరిగింది. ఈ ఆడబిడ్డ నిధి పథకమే మహాశక్తి పథకం కూడా. ఈ ఆడబిడ్డ నిధి మహాశక్తి పథకం ద్వారా నెలకు 1500 రూపాయలు అంటే 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకు, కుటుంబంలో ఎంతమంది మహిళలు 18 సంవత్సరాలు నిండి ఉన్నప్పటికీ ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు వారి ఖాతాలోకి జమ చేస్తామని ఆ రోజున సీఎం చంద్రబాబు గారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఆ విషయాన్నే ఇప్పుడు నిన్నటి రోజున శాసన మండలిలో మంత్రి అయినటువంటి గుమ్మడి సంధ్యారాణి గారు కూడా చెప్పడం జరిగింది. మేము ఎన్నికలకు ముందు ఆమె ఇచ్చినటువంటి ప్రకారమే ఖచ్చితంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క మహిళకు 1500 రూపాయలు వారికి ఖాతాల్లోకి ప్రతి నెల జమ చేస్తామని, ఎవరికి అన్యాయం చేయమని కూడా ఆమె అక్కడ ఆ శాసన మండలిలో చెప్పడం జరిగింది. కానీ ఈ పథకానికి సంబంధించి మేము అధికారులతో పూర్తి పరిశీలన చేస్తున్నాము, ఆ పరిశీలన తర్వాత ఒక నిర్ణయం తీసుకుంటామని కూడా ఆమె చెప్పడం జరిగింది. అంటే అఫీషియల్గా మేము గవర్నమెంట్ అఫీషియల్గా ఒక అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది, ఒక జీవో కూడా విడుదల చేసి ఎప్పటి నుంచి ఈ 1500 రూపాయలు ఈ 18 సంవత్సరాలు నిండిన మహిళ ఖాతాల్లోకి జమ అవుతాయని కూడా మేము అఫీషియల్గా చెప్తామని, మాకు కొంత సమయం కూడా కావాల్సి ఉందని ఆమె అక్కడ శాసన మండలిలో చెప్పడం జరిగింది. అంటే ఒక రకంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళలకు ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. అంటే కుటుంబంలో ఎంతమంది మహిళలకు 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి మేము 1500 రూపాయలు జమ చేస్తామని ఆమె చెప్పింది. కాబట్టి ఖచ్చితంగా ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలకు. అంటే ప్రతి నెల 1500 రూపాయలు అంటే మొత్తం సంవత్సరానికి 18,000 రూపాయలు వారి ఖాతాల్లోకి జమ అవ్వడం జరుగుతుంది. అంటే ఒక్కొక్క మహిళకు 18 సంవత్సరాలు నిండిన మహిళకు నెలకి సంవత్సరానికి 18,000 రూపాయలు వారి ఖాతాల్లోకి జమ అవడం జరుగుతుంది ఈ ఆడబిడ్డ అనేది మహాశక్తి అనే పథకం ద్వారా. ఖచ్చితంగా దీనికి సంబంధించి విధి విధానాలు ఇంకా విడుదల అవ్వాల్సి ఉన్నది. ఆ విధి విధానాలు విడుదల అయిన తర్వాత, ఒక జీవో విడుదలైన తర్వాత ఆ విధి విధానాలు ఆ జీవో రూపంలో ఏ విధంగా ఉన్నాయనేది కూడా నేను మీకు వీడియో రూపంలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అంతవరకు మీరు వేచి చూడాల్సిందే. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ సబ్జెక్ట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, బంధువులు, అలాగే మహిళలకి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. ఖచ్చితంగా వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లు కూడా ఉంటుంది కాబట్టి. Thank you.